వసతి దీవెన విధానం ద్వారానో ప్రతి పేదవాడు కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలనే ఒక ఆలోచనతో ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ విధానాన్ని తీసుకుంటే, ఇవాళ ఈ మధ్యకాలంలో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పేద విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రింబర్స్మెంట్ నిధుల్ని విడుదల చేయకుండా ఇవాళ చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా విద్యకు దూరమవుతున్నటువంటి పరిస్థితులు అనేక జిల్లాల్లో ఇవాళ చూస్తూ ఉన్నాం. చదువుని అర్ధాంతరంగా ఆపుకొని, ఎందుకంటే కాలేజీల్లో ఫీజులు కట్టకపోతే కాలేజీలకి రాని రానినటువంటి పరిస్థితులు, చదువుకున్నటువంటి విద్యార్థులకు సంబంధించి కూడా పరీక్షల్లో పాస్ అయినప్పుడు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఫీజు కట్టలేదని సాకు అడ్డుగా పెట్టుకొని ప్రైవేటు యాజమాన్యాలు ఇవాళ వాళ్ళకు సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ ఇవ్వనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో వేలాది మంది చదువుని అర్ధంతరంగా మానుకొని ఓ పక్క కూలీ పనులకో, వ్యవసాయ పనులకో, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలలో ఇవాళ వాటి కోసం తాపత్రపడి ముందుకు సాగుతున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. నిజంగా చంద్రబాబు నాయుడు గారు సూటిగా అడగదలుచుకున్నా, ఇవాళ రాష్ట్రంలో ప్రజలు మీకు అధికారం అప్పచెప్పారు. అప్పు చెప్పినటువంటి అధికారాన్ని అప్పచెప్పినటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్రంలో మీరు పేద ప్రజలకు సంబంధించి, ముఖ్యంగా పేద విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలా. ఎందుకంటే మీరు చెప్పే మాటలు ఆ విధంగా ఉన్నాయి. మీరేం చెప్తా ఉన్నారు? దేశ విదేశాలకు సంబంధించి అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తామని చెప్తా ఉన్నారు. ఈ సంస్కరణ తేవటం దేవుడు మాట ఎరుగు. ఇవాళ చదువుకున్నటువంటి విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేసే ప్రక్రియకి శ్రీకారం చుట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకనో చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కూడా రెండు వేల నాలుగు పూర్వం తొమ్మిది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. కానీ ఏ రోజు కూడా సమాజానికి సంబంధించి ఒక మంచి చేద్దామని కానీ, పేద విద్యార్థులు చదువుకోవడానికి అవకాశాలు కల్పించాలనే ఆలోచన ఆయన మదిలో ఏనాడు కూడా మెదిలే పరిస్థితి కాదు. ఆ తర్వాత మరలా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పరిస్థితుల్లో కానీ, మరలా తిరిగి ఈ రోజున ముఖ్యమంత్రిగా ఆయన పదవి కొనసాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో కానీ ఆయన చదువుకి పేద విద్యార్థులు దూరం చేయాలా, ఈ రాష్ట్రంలో అందరూ కూడా చదువుకుంటే తమ మనుగడకే ఇబ్బంది ఎదురవుతుందనే భావంతోనే ఇవాళ చదువుకి దూరం చేసే పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. బాబు, ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. నిజంగా నీకు సిగ్గుంటేనో, నీకు సమాజం పట్ల, సమాజ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉంటేనో రెండు వేల నాలుగులో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చదువుకి పేదరికం అడ్డు కాకూడదు. పేద విద్యార్థులుగా పుట్టినప్పటికీ వాళ్ళు జీవితాల్లో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలా. ఆ చదువులు చదువుకోవాలంటే ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టకుండా వాళ్ళకు ఉచితంగా చదువు చెప్పే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురావాలనే ఆలోచనతోనే మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ విధానాన్ని ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి పరిస్థితులు గుర్తు చేస్తా ఉన్నా. ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫీజు రింబర్స్మెంట్ విధానం ద్వారానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన కులాల్లో పుట్టినటువంటి విద్యార్థులు సైతం కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని దేశ విదేశాల్లో ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో స్థిరపడినటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తున్న దేశంలో ఎక్కడా చూడాలా ఫీజు రింబర్స్మెంట్ విధానం. ఎందుకంటే ఆ రోజున ఆయన తీసుకున్నటువంటి కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కార్యక్రమం తీసుకున్నా, ఉచిత విద్యుత్ కార్యక్రమం తీసుకున్నా, అంటే పేదల జీవితాల్లో ఒక మార్పుకు శ్రీకారం చుట్టాలనే భావంతోనే ఆయన అటువంటి కార్యక్రమాల్ని రూపకల్పన చేసి ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి పరిస్థితులు. ఇవాళ మరలా కూడా సూటిగా చెప్పదలుచుకున్నా, ఆ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు మరో రెండు అడుగులు ముందుకేసి విద్యా వ్యవస్థలోనే అనేకమైనటువంటి మార్పులకి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. అంటే కాలేజీ చదువులకు పరిమితమైనటువంటి ఫీజు రింబర్స్మెంట్ విధానం ఆ విధంగా కాదు, ఎల్కేజీ నుంచి కూడా వాళ్ళకు ఉచితంగా చదువు చెప్పాలా, ఆ చదువు చెప్పే ప్రక్రియలో కూడా పాఠశాలలన్నీ కూడా రూపుమార్పాలా, నాడు నేడుతో మొదలుపెట్టి ఇంగ్లీష్ విద్య తీసుకురావడం కానీ, సిబిఎస్ఈ సిలబస్ కానీ, లేకపోతే ట్యాబ్స్ ఇచ్చే కార్యక్రమం కానీ, అనేకమైనటువంటి వ్యవస్థలో మార్పులకి శ్రీకారం చుట్టి ఇవాళ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అంటే అక్షర క్రమంలో కాదు, విద్యా వ్యవస్థలో కూడా ముందుకు తీసుకువెళ్ళినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కినటువంటి పరిస్థితులు. బహుశా చరిత్రలో ఎక్కడా కూడా విద్యా వ్యవస్థ సంబంధించి ఫీజు రింబర్స్మెంట్ విధానానికి సంబంధించి కానీ, లేదా విద్యార్థి వసతి దీవెనకు సంబంధించి కానీ సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల్ని అదేదో ఖర్చు పెట్టినట్టుగా ప్రభుత్వం ఏ ఏ రోజు కూడా భావించలా. ఈ రాష్ట్రానికి భవిష్యత్తుకు సంబంధించి అది ఒక పెట్టుబడిగా, విద్యార్థులు తలరాతలు మారాలంటే వాళ్ళు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలా, ఆ చదువులు చదువుకోవడానికి అవకాశం కల్పించాలనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు జనవరి వరకు కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కూడా ఏ ఒక్క నెల కూడా ఒక్క త్రైమాసికం కూడా బకాయిలు లేకుండా అనుకున్న సమయానికి డేటు ప్రకారం నిధుల్ని విడుదల చేసినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి, ఎందుకంటే ఆ రోజున ప్రభుత్వం విడుదల చేయాలనే భావంతో ముందుకు వచ్చినప్పుడు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎన్నికల నిబంధనల మేరకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఈ ఫీజు విడుదలకు సంబంధించి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు మూడు త్రైమాసికాలు అయిపోయాయి.
నాలుగో త్రైమాసికంలో అడుగు పెడతా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థి దీని విద్యార్థి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి రెండు వేల ఎనిమిది వందల కోట్లు, వసతి దీవెనకు సంబంధించి పదకొండు వందల కోట్లు, మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈరోజు ఈ ప్రభుత్వం విద్యార్థులకి ఈ రెండు కార్యక్రమాల ద్వారా చెల్లించవలసినటువంటి పరిస్థితులు. ఎందుకు తాత్సారం చేస్తున్నారని అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు ఇచ్చే బిల్లులని కూడా కాంట్రాక్టులకి వేల కోట్ల రూపాయలు దోచిపెడతా ఉన్నారే. కాంట్రాక్టర్ల మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి విద్యార్థులపైన లేదా అని అడుగుతా ఉన్నా. ఏ దిశగా మీరు ఈ పరిపాలన తీసుకెళ్లాలని చెప్పిన సూటిగా అడుగుతా ఉన్నా. ఏ దిశగా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఎవరి ప్రలోభాల్ని మీరు కాపాడటం కోసం ఆలోచన చేస్తా ఉన్నారు? దయచేసి పద్ధతి మార్చుకోమని చెప్పి ప్రభుత్వానికి సూటిగా చెప్పదలుచుకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా. అందుకే విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఈ బకాయిలకి సంబంధించి ఫిబ్రవరి ఐదో తేదీ ఐదో తారీఖున విద్యార్థులతోనూ విద్యార్థుల తల్లిదండ్రులతోనూ కలిసి జిల్లా కేంద్రాలలో జిల్లా కలెక్టర్లను కలిసి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల్ని మార్చుకోవాలని, తప్పనిసరిగా ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్లను కలిసి విజ్ఞాపత్ర పత్రాలు ఇవ్వాలని చెప్పి గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మీకు ఇప్పటికే చూశారు, ఇవాళ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించడం కోసం రోడ్డుపైకి వచ్చి రైతులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయటం జరిగింది. దాంతోపాటుగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని వినియోగదారులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెంటు పోరుడు కార్యక్రమాన్ని నిర్వహించాం. రేపు ఐదో తారీఖున ఫీజు పోరు కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టబోతా ఉన్నాం. చేపట్టే ముందు కూడా నేను చాలా స్పష్టంగా సూటిగా చెప్పదలుచుకున్న మరోసారి మరోసారి చెప్తా ఉన్నా, పేద ప్రజల జీవితాలకు సంబంధించి పేద విద్యార్థుల జీవితాలతో మీరు సెలగాటమాడుతా ఉన్నారు. మీరు సింహం పైన స్వారీ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే విధమైనటువంటి పోకడలతో మీరు ముందుకు సాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యంగా పెద్ద ఎత్తున దీనిపైన కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు కూడా మొన్నెప్పుడో ప్రభుత్వం ఏడు వందల కోట్ల పైచీలకు మేము ఇస్తున్నామని చెప్పి ప్రకటన చేశారు. కానీ వాటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఏ ఒక్కరికి కూడా చెందినటువంటి పరిస్థితి లేదు. మేము అడిగేది ఏదైతే బకాయిలుగా ఉందో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి మరోసారి ప్రభుత్వానికి సూటిగా చెప్తా ఉన్నాం.
ఇప్పుడు మంత్రి నారా లోకేష్ విద్యా విద్యాశాఖ చూస్తూ ఉన్నారు కదా, అతనికి కూడా ఏమైనా మెమోరాండం లాంటిది, మంత్రి నారా లోకేష్ కూడా మెమోరాండం ఏమైనా ఇస్తారా? అతనికి ఏమైనా లెటర్ రాస్తారా? ఆయన కదా విద్యాశాఖ మంత్రి.
ఇప్పటికే విద్యార్థి లోకం ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంబంధిత అధికారులతోనూ మంత్రులతోనూ కలిసి, ఎందుకంటే విద్యార్థులు మాత్రమే కాదు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఇవాళ వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. లోకేష్ గారు సార్, చంద్రబాబు గారికి ఇచ్చారు, సంబంధిత అధికారులు కూడా కలిసి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినటువంటి పరిస్థితులు. మేము కూడా దీన్ని ఏదో రాజకీయ కోణంలో ఆలోచన చేయట్లా, రాజకీయ కోణంలో కూడా మాట్లాడతలా. ఎందుకంటే ఇది సమాజానికి సంబంధించి, మరీ ముఖ్యంగా పేద విద్యార్థుల జీవితానికి సంబంధించి. ఇవాళ మీ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయకపోతే వాళ్ళ జీవితాలు ఏం కావాలా, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలా? ఏం ప్రభుత్వం మారినప్పుడల్లా కూడా మీ ఇష్టం వచ్చినటువంటి మీరు మీ విధమైనటువంటి పోకడలతో ముందుకు సాగుతారా? మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు పరిపాలన చేసిన కాలంలో చివరికి వీళ్ళ బకాయిల్ని కోట్ల రూపాయల బకాయిలు పెడితే అధికారంలోకి వచ్చినటువంటి మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో బకాయిలు చెల్లించలేదా? ఏమనుకుంటా ఉన్నారు? మేము ఏం చెబితే అది నడుస్తుందనే భావంతో ముందుకు సాగితే ఇదేమో నియంత రాజ్యం కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలా? సమాజానికి సంబంధించినటువంటి మరీ ముఖ్యంగా విద్యార్థి లోకానికి సంబంధించినటువంటి అంశాల్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలా? ఆ విధమైనటువంటి ఆలోచన చేయకుండా ముందుకు సాగితే ప్రపంచంలో ఎంతమంది నియంత్రణలు చూసాం, ఎంతమంది ప్రజా వ్యతిరేక విధానాల్ని చేపట్టి ముందుకు సాగినటువంటి వ్యక్తులు చూసాం. ఎవరైనా కూడా విద్య, ముఖ్యంగా నేను నమ్ముతా, విద్యార్థి లోకంతో పెట్టుకున్నటువంటి ఏ ఒక్కరైనా కూడా చరిత్రలో కనుమరుగవడం అనేది ఖాయంగా అనేక సాక్ష్యాలుగా చరిత్ర చెబుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
అంటే మీకు సాధ్యమైంది ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఎందుకు చేయలేకపోతుంది? అంటే మీరు చేసినప్పుడు ఏమో డీబీటీ చేసినప్పుడు శ్రీలంక అయిపోతుందని కూడా కామెంట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు?
వాళ్ళ ఆలోచన, వాళ్ళ విధానం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే సమాజంలో పేదరికాన్ని రూపుమాపాలనే ఆలోచన దృక్పథంతో ఆయన చేసినటువంటి ప్రతి కార్యక్రమం కూడా డైరెక్ట్గా ఎక్కడా కూడా మధ్యవర్తులు లేకుండా, బ్రోకర్ లేకుండా బటన్ నొక్కి వాళ్ళ ఖాతాల్లో జమ చేసినటువంటి విధానం. కానీ ఇవాళ ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు.
పేద ప్రజల జీవితాల్లో మార్పు రావాలని కోరుకునే వ్యక్తులు అంతకంటే కూడా కాదు. వాళ్ళ ఆలోచనలు వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు లాభపడాలా, వాళ్ళకి సంబంధించినటువంటి కాంట్రాక్టులకు దోచిపెట్టాలనే ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. ఏ జగన్మోహన్ రెడ్డి గారు చేయంగా మీరు ఎందుకు చేయలేరు? అటువంటి ఆలోచన మీరు ఎందుకు చేయట్లేదంటే వాళ్ళకున్నటువంటి సొంత ఎజెండాలు, వాళ్ళకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇది ఈ విద్యారంగానికి సంబంధించి మాత్రం ఇది సమాజంలో కూడా నేను ప్రజాస్వామ్యవాదుల్ని, మేధావులు కూడా నేను వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రభుత్వ పోకడల్ని గమనించమని కోరుతా ఉన్నా. ఈ విధమైనటువంటి పోకడలతో ముందుకు సాగితే ఈ రాష్ట్రం ఏమైపోద్ది? ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి విద్యార్థుల జీవితాలు ఏం కావాలా? ఈరోజు ప్రతి పేదవాడు కూడా చదువుకుంటున్నాడంటే ఇంజనీరింగో, డాక్టరో, ఐఐటి లాంటి కోర్సులో, పెద్ద పెద్ద కోర్సులో చదువుకున్నా అంటే రాజశేఖర